నమస్కారం అండి. నా పేరు గారపాటి పూర్ణచంద్రరావు. వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. పాపిరాజుగూడెంలో తోట, ధర్మాజిగూడెం స్వగ్రామం, పెదవేగి మండలం, ఏలూరు డిస్ట్రిక్ట్. గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను ఈ sandalwood వ్యవసాయం చేస్తున్నాను. sandalwood వ్యవసాయం ఎందుకు చేస్తున్నాం అంటే, ఉద్యోగరీత్యా బొంబాయిలో ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పనిచేసి వచ్చాక సొంతంగా వ్యవసాయం చేయాలనే కుతూహలంతో వచ్చాము. అప్పటికే మా పూర్వీకులు పెట్టిన తోటలు ఉన్నాయి, కొబ్బరి తోటలు, కోకో తోటలు ఉన్నాయి. దాంట్లో అగ్రో ఫారెస్ట్రీ సిస్టమ్ అవలంబించి ల్యాండ్ ఇన్ యూటిలైజేషన్ ఇంటెన్సిటీ పెంచుదాము, రైతులకి భవిష్యత్తులో ఆదాయం పెరిగే అవకాశాలు ఎలా ఉంటాయో చూద్దాం అనే ఉద్దేశంతో sandalwood థర్డ్ ఐటమ్ కింద ఇంట్రడ్యూస్ చేసాం. రెండు వేల ఇరవై ఆరులో ఒక ఐదు వందల మొక్కలు కొబ్బరి కోకోవాలో వేసామండి. ఐదు వందల్లో దా సుమారుగా ఇప్పుడు ఇరవై సంవత్సరాల చెట్లు, దాంట్లో నూట ఎనభై చెట్లు అమ్మాం కూడా. ఇంతవరకు ఏ తెలుగుదేశంలో ఏ రైతు అమ్మలేదు, ఫస్ట్ టైము అమ్మాము. జీరో సిక్స్ రెండు వేల ఆరులో మొదలెట్టాము. ఇప్పటికి ఇరవై సంవత్సరాలుగా ఈ వ్యవసాయం చేస్తున్నాము. దీంట్లో అనేక రకాల సాధక బాధకాలు ఉన్నాయి. కోట్లు కోట్లు డబ్బు వర్షం కురవదు. ఇది దీనికి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. శ్రీగంధం చెట్టు యుగ యుగాలుగా తరతరాలుగా ఈ దేశ ప్రజల్ని, అదే మానవులందరినీ కూడా సంతోషపెట్టిన దైవవృక్షం ఇది. దీనికి రిఫరెన్స్ మన వేదాల్లోనూ పురాణాల్లోనూ అన్ని డాక్ అన్ని చరిత్రాత్మక విషయాలు గ్రంథాల్లోనూ ఉంది. ఎక్కడా దీని రెఫరెన్స్ లేకుండా లేదు. దీనిని హిందువులు, ముస్లిమ్స్, బౌద్ధులు పూజా సామాగ్రి కింద వివరంగా విరాళం ఎక్కువగా వాడతారు. క్రీస్తు పూర్వంలోనే ఎక్స్పోర్ట్ అయ్యేది దీని ప్రోడక్ట్స్, ఆయిల్. క్రీస్తు శకం తర్వాత అంటే ఫస్ట్ ఏడీ నుంచి సుమారుగా రెండు వేల సంవత్సరం వరకు కూడా ఇది ఎక్స్పోర్ట్ అవుతూనే ఉంటుంది ఉండేది. ఇది రాజరాజ నరేంద్రుని చోళుల కాలంలో మహాబలిపురం పోర్టులోంచి ఎక్స్పోర్ట్ అయ్యేది యూరప్కి. sandalwood, చందనం, చందనం ప్రోడక్ట్స్, చందనం ఆయిల్. దీన్ని ఎక్స్చేంజ్గా గోల్డ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు, గోల్డ్ కాయిన్స్. ఇది ఫారిన్ ఎక్స్చేంజ్ సంపాదించేది, ప్రజల అవసరాలు తీర్చేది.
దేవుడు అవసరాలు తీర్చేది, బ్రహ్మాండమైన ఉపయోగం చెట్టు. రైతులకి మంచి ఆదాయం ఉండేది. రైతులు పండించేవాళ్ళు, రైతులు చెట్లు పెంచి అమ్మేవాళ్ళు. దీనికి పదిహేడు వందల ఎనభై రెండు ఎనభై మూడు ఆ ప్రాంతాల్లో కరెక్ట్ సంవత్సరంలో కర్ణాటకలో కర్ణాటక ప్రభు టిప్పు సుల్తాన్కు బ్రిటిష్ ఇంపీరియల్ ఎంక్రోచ్మెంట్ యుద్ధాలు జరిగినాయి. ఈ కర్ణాటక టిప్పు సుల్తాను బ్రిటిష్ వారి యుద్ధాల్లో కర్ణాటకకి రిసోర్సెస్ లేక దీన్ని టిప్పు సుల్తాన్ గారు ఏమన్నాడంటే పదిహేడు వందల ఇరవై ఎనిమిది కానీ పదిహేడు వందల ఇరవై మూడు కానీ కరెక్ట్గా చూసుకోవాలి మనం. ఆ సంవత్సరంలో దీన్ని కింగ్స్ ప్లాంట్ అన్నాడు ఆయన. ఇది రాజుగారి చెట్టు అన్నాడు, దేవుడి చెట్టు కాదు, రాజుగారి చెట్టు అన్నాడు. కాబట్టి చెట్లు పొలాల్లో ఉన్నా, చెరువుల్లో ఉన్నా, గుడుల్లో ఉన్నా, వ్యాపార సంస్థలు ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ చెట్టు ఆటోమేటిక్గా దాని దాని ఓనర్షిప్ కింగ్కి వెళ్ళిపోయింది. టిప్పు సుల్తాన్ గారు దీన్ని పూర్తిగా యుద్ధ దీని మీద వచ్చిన ఆదాయాన్ని యుద్ధాల కోసం వాడుకున్నాడు. తర్వాత ఏం జరిగిందనేది హిస్టారికల్ ఫ్యాక్ట్. ఈ గవర్నమెంటల్ ఇంటర్ఫియరెన్స్ వల్ల ఎప్పుడైతే కింగ్ నా చెట్టు నాది అన్నాడో అప్పటి నుంచి రైతులు ఎక్కడైనా రైతుల్ని సిపాయిలు హెరాస్ చేయటం మొదలెట్టారు. ఎంకరేజ్మెంటు, హెరాస్మెంటు, ఈ బాధలు ఇది బాధలు పడలేక రైతులు దీన్ని సుమారుగా ఒక నలభై యాభై సంవత్సరాల్లో by the end of eighteenth century పంతొమ్మిది వందల నాటికి వ్యవసాయం మానేశారు. అందువల్ల ఈ చెట్టు కేవలం అడవులకే పరిమితమైంది. తర్వాత ఇది సహజంగా కూడా అడవుల్లో క్షుణ్ణంగా ఈజీగా పెరగలిగిన చెట్టు రైతు వారి కంటే కూడా వ్యవసాయంలో కంటే ఇది అడవిలో బాగా పెరుగుతుంది. ఎందుకంటే దాని హ్యాబిటాటు, దాని లక్షణాలు దానికి అనుకూలంగా ఉంటాయి. ఈ పరిణామం వలన అడవులకే పరిమితం అవటం వల్ల రైతులు దీని వ్యవసాయం తగ్గించేశారు కాబట్టి ప్రొడక్షన్ తగ్గిపోయింది. ప్రొడక్షన్ తగ్గిపోతే తర్వాత టిప్పు సుల్తాన్ గారు జమానా అయిపోయింది. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం వచ్చాక ఫారెస్ట్ కంట్రోల్ ఇచ్చారు. ఫారెస్ట్ కంట్రోల్లో పెట్టారు ఈ ఫారెస్ట్లని. ఫారెస్ట్ కంట్రోల్లో పెడతంలో ఏం జరిగిందంటే ఫారెస్ట్ అఫీషియల్స్, జనరల్గా గవర్నమెంట్ అఫీషియల్స్ ఇందులో సిగ్గుపడాల్సింది ఏం లేదు, ఆల్మోస్ట్ కరప్ట్, కరప్షన్ వాళ్ళకి అది it's ordinary local habit లాగా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమైందంటే తర్వాత కొత్త జనరేషన్ పాలిటీషియన్స్, ఫారెస్ట్ అఫీషియల్స్ కలిసి ఒక స్మగ్లర్స్ని డెవలప్ చేసుకుని నెక్సెస్ క్రియేట్ చేసి దీన్ని పూర్తిగా పూర్తిగా ఎక్కువ ఎక్సెసివ్ ఎక్స్ప్లాయిటేషన్ చేసేసారు. ఎక్సెసివ్ ఎక్స్ప్లాయిటేషన్ చేయటం వల్ల ఇది పంతొమ్మిది వందల డెబ్భై నాటికి అసలు ప్రొడక్షనే లేకుండా పోయింది. ఇండియాలో ప్రొడక్షన్ లేదు. ఈ టైంలో ఆస్ట్రేలియా డెవలప్ చేసుకుని వరల్డ్ మార్కెట్లో ఆస్ట్రేలియా ఆక్యుపై అయ్యి వాళ్ళు కొంతవరకు సర్వీస్ చేసుకుంటూ వచ్చారు, సప్లై చేసుకుంటూ వచ్చారు. ఫారెస్ట్లు డీన్యూడింగ్, చెట్లు తగ్గిపోవటం, మామూలుగా మామూలుగా ప్రకృతి పర్యావరణ సిద్ధాంతం ప్రకారం భూమి మీద twenty seven percent to thirty one percent forest area ఉండాలి. ఉంటేనే అప్పుడు మనకి గ్రీన్ ఆక్సిజన్ అవైలబిలిటీ సరిపోతుంది, తర్వాత పొల్యూషన్ కంట్రోల్లో ఉంటుంది. ఈ ఇంబ్యాలెన్స్ వల్ల నైన్టీన్ సిక్స్టీ లేట్ నైన్టీన్ సిక్స్టీస్కి లేకపోతే నైన్టీన్ సెవెంటీస్కి మేజర్ ప్రా పర్యావరణ మేజర్ ప్రాబ్లం అయిపోయింది. క్లైమేట్ కంట్రోల్ క్లైమేట్ కంట్రోల్ చేయాలంటే అప్పుడు గ్రహించి ప్రపంచం అంతా గ్రహించుకున్నారు trees outside the forest చాలా అవసరం అని. Trees outside the forest అంటే ముందర ఫస్ట్ స్టేజ్లో ఇండి మనకి స్వతంత్రం వచ్చాక ఫస్ట్ గవర్నమెంట్, స్వతంత్రం రాకముందే బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు ఫస్ట్ నేషనల్ ఫారెస్ట్ పాలసీ అని తీసుకొచ్చారు. సెకండ్ నేషనల్ ఫారెస్ట్ పాలసీ ఏమో మనకి స్వతంత్రం వచ్చాక చేశారు. థర్డ్ నేషనల్ ఫారెస్ట్ పాలసీ పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతాల్లో వచ్చింది. ఈ నేషనల్ పాలసీల్లో మనకి మేజర్ మేజర్ థర్స్ట్ ఏంటంటే trees outside the forest కావాలి. ముందర చెరువుల్లోనూ ఊళ్ళల్లోనూ ఎక్కడ వీలైతే అక్కడ చెట్లు వేయమన్నారు. చెట్లు పెరిగినాయి. తర్వాత తర్వాత రెండు వేల రెండులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఈ చెర sandalwood, రెడ్ శాండర్స్ తదితర దగ్గర ప్లాంటేషన్స్ని ఎంకరేజ్ చేయమన్నారు. ఫారెస్ట్ కంట్రోల్ తగ్గించి రేషనలైజ్ చేసి వేయమన్నారు. కాకపోతే మేజర్ ప్రాబ్లం అడ్మినిస్ట్రేషన్గా అగ్రికల్చర్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మన కాన్స్టిట్యూషన్ కింద అగ్రికల్చరు వ్యవసాయం స్టేట్ సబ్జెక్ట్. సెంట్రల్ పాలసీస్ చేసినా కూడా ఈ స్టేట్ అనుకరించకపోతే అవి ముందరకు వెళ్ళవు. Sandalwood రెండు వేల రెండులోనే, అంతకు ముందే గవర్నమెంట్ జనరల్ గవర్నమెంట్గా ఇండియన్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా ఏ పార్టీ అయినా ఫారెస్ట్ డెవలప్ చేయమన్నారు, వీటికి ఫ్రీడమ్ ఇవ్వమన్నారు. రెండు వేల రెండు నుంచి మీరు రైతులు పట్టా ల్యాండ్స్లో ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. పట్టా ల్యాండ్స్లో ప్రొడ్యూస్ చేసుకుందో it will be considered as your property, not king's property. మీరు చెట్టు పెంచుకోవచ్చు, కోసుకోవచ్చు, అమ్ముకోవచ్చు. తర్వాత మీకు ఆదాయం పెరుగుతుంది. అగ్రో ఫారెస్ట్రీ సిస్టంలో డెవలప్ చేసినట్టయితే పర్యావరణానికి మంచి హితవు బాగా జరుగుతుంది అని చెప్పి ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారు central government. State government supreme court directions ఉన్నా కానీ ఏ స్టేట్ గవర్నమెంట్లో కూడా దీనికి సరైన స్పందన లేదు. కేవలం తమిళనాడు, కర్ణాటక, కేరళ గవర్నమెంట్స్ మాత్రం నోటిఫికేషన్స్ ఇష్యూ చేసినాయి రెండు వేల రెండులో. రెండు వేల రెండులో నోటిఫికేషన్స్ ఏంటంటే మీ పట్టా ల్యాండ్స్లో మీరు ప్రొడ్యూస్ చేసుకుని మీరు అమ్ముకోవచ్చు, అది మీ ప్రాపర్టీ కిందే వస్తుంది. కానీ ఫారెస్ట్ రెగ్యులేషన్స్కి కట్టుబడి చేయాలి. అంటే మనం చెట్టు పెంచుతాము, అది కొట్టి అమ్మాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పడే ఉండే ఇబ్బందులు తదితరాలు తర్వాత స్టేజ్లో మాట్లాడవచ్చు. రెండు వేల రెండు నుంచి ఎప్పుడైతే ఫ్రీగా మీ పట్టా ల్యాండ్స్లో ప్రొడ్యూస్ పెంచుకోవచ్చు అన్నారో, ఈ నర్సరీ వాళ్ళు ఎక్కడ గింజలు దొరికితే అక్కడ ఏ పడితే అవి తీసుకొచ్చేసి విచ్చలవిడిగా మొక్కలు పెంచేసి అమ్మేశారు. అమ్మేసి రైతులకి హైప్ క్రియేట్ చేశారు. ఏమని, ఈ చెట్టు మీరు పదిహేను ఏళ్ళు పెంచితే లక్ష రూపాయలు వస్తుంది, రెండు లక్షలు వస్తుంది. రైతులకి ఏమిటంటే రైతుల్లో లిటరసీ రేటు చాలా తక్కువ, తర్వాత దూరదృష్టి అనుభవం ఉండోళ్ళు తక్కువ. ఏదో తరతరాలుగా చేసుకుంటూ పోతూ ఉంటారు. తండ్రి గారు చేసింది కొడుకు చేస్తాడు, లేదా పక్క ఆయన చేసింది ఏం చేస్తూ ఉంటాడు. ఇట్లా ఆర్గనైజ్డ్ అండ్ ఇన్ఫార్మ్డ్ సెక్టర్ కాదు రైతులు. అయినా కూడా కొంతమంది ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన ఉండాలంటే వాళ్ళు చాలామంది తోటల్లో మొక్కలు వేశారు sandalwood రెండు వేల రెండు దగ్గర నుంచి. రెండు వేల రెండులో వేసిన మొక్కలు ఇప్పుడు ఇరవై రెండుకి ట్వంటీ ఇయర్స్ బ్యూటిఫుల్ హార్వెస్టింగ్ వచ్చినాయి, రావాలి లక్షల ప్లాంట్లు. వీటికి ఈ పెరుగుతుంటే major problems forest, agricultural practices తెలియదు రైతులకి. దీంట్లో కూడా సూక్ష్మంగా తెలుసుకోవాల్సింది ట్రెడిషనల్ ఏరియా అంటే తమిళనాడులో నార్త్ వెస్ట్ పోర్షను, కేరళలో నార్త్ ఈస్ట్, కర్ణాటకలో సౌత్ ఈస్ట్, సౌత్ వెస్ట్, ఈ ప్రాంతాల్లో ఇది ట్రెడిషనల్ ఏరియా. దీనికి హ్యాబిటాట్ పాజిటివిటీ ఉంది కాబట్టి క్షుణ్ణంగా పెరుగుతాయి, తోటలు అవి బాగా పెరుగుతాయి, అడవుల్లోనూ పెరుగుతుంది, తోటల్లోనూ పెరుగుతుంది, మంచి క్వాలిటీ కూడా వస్తుంది. క్వాలిటీకి పెట్టింది పేరు. కానీ మనకి సివిలైజేషన్ పెరగటం, పాపులేషన్ పెరగటం, అగ్రికల్చరల్లో గ్రీన్ రెవల్యూషన్ రావటంలో వ్యవసాయంలోకి చాలామంది యువకులు రావటం వల్ల ఈ నాన్ ట్రెడిషనల్ ఏరియాలో అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తర్వాత నార్త్ కెనరా, గోవా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ ఏరియాల్లో కూడా చాలా విరివిగా ప్లాంటేషన్ చేశారు రెండు వేల రెండు నుంచి. గుజరాత్లో కూడా చేస్తూ వచ్చారు. లక్షల్లో పెరిగినాయి చెట్లు. పెరుగుతుంటే మేజర్ ప్రాబ్లము పద్నాలుగు అంగుళాలు బ్రష్ హైట్లో కానీ గర్త వచ్చినట్టయితే దాంట్లో ఉపయోగం ఉండా లేకపోయినా దాన్ని వాడు పుట్టుకెళ్తాడు. తర్వాత ఆర్గనైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రొటెక్షన్ లేదు. రైతులు ఆర్గనైజేషన్ చేసుకుని ప్రొటెక్ట్ చేసుకునే స్టేజ్ లేదు. ఎందుకంటే అక్కడక్కడ వేస్తారు కానీ ఇది ఏరియా వైజ్ మొత్తం తోట పక్కన తోట వేయరు. ఒక ఆయన వేస్తాడు, ఒక ఆయన వేయడు, ఎక్కడెక్కడ అక్కడక్కడ ఉంటారు. Rare, spread over, widely spread over. అందువల్ల వీటికి సెక్యూరిటీ అరేంజ్ చేసుకుంటాం కుదరదు, కుదరట్లా. ఈ ఒక రకం లీగల్ ప్రాబ్లమ్స్. రెండో ప్రాబ్లమ్స్ చెట్లు రెండు వేల రెండు నుంచి నేను చెప్పాను కదా, మన పట్టా ల్యాండ్స్లో రైతులు చెట్లు వేయటం మొదలెట్టారని. చెట్లు వేయటం మొదలెట్టేటప్పుడు వీళ్ళకి సరైన గైడ్ లైన్స్ లేవు.
సరైన గైడ్స్ లైన్ లేకపోవడం, ఒక ఆయన ఏమో అంచుల్లో వేసాడు, ఒక ఆయన తోట మధ్యలో వేసుకున్నాడు, ఒక ఆయన ఇంటి వెనకాల వేసుకున్నాడు, ఒక ఆయన ఇక్కడ, ఒక ఆయన అక్కడ. తర్వాత వేసే పద్ధతులు లేదు, ఊరిని వేసి టేకు చెట్లలాగా వదిలేశారు. మేనేజ్మెంట్ లేదు. మేనేజ్మెంట్ లేదంటే తెలీదు రైతులకి. నేను ఇరవై రెండు వేల ఆరు నుంచి నేను కూడా వ్యవసాయం చేస్తున్నాను కదా, పక్క రైతులు ఎవరిని వేసిన వాళ్ళు దానికి మాయిశ్చర్ కండిషన్స్ చూసుకోవాలి అనేది తెలీదు. తర్వాత ఈ చెట్లకి ఎక్కువగా పురుగులు ఆశిస్తాయి. మన గొంగళి పురుగులు లాంటి పురుగులు మానులో దూరి వాటిని లోన తులుస్తూ ఉంటుంది. దాన్ని మనం మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి ఒక టీమును పెట్టుకుని దబళాలతో అటు బయటికి లాగి మందు పోసి వైద్యం చేయాలి, తీసేయాలి. పురుగులు నేరుతూ ఉంటే మంచి క్వాలిటీకి వస్తుంది. తర్వాత ఒక మిస్నోమర్, కొనేవాళ్ళు లేదా వాళ్ళు బ్రోకర్సు జనరల్ నైబర్హుడ్లో వాళ్ళు ఏం చెప్తారంటే ఈ చెట్టుకు నీళ్లు పెట్టకూడదండి అంటారు. చెట్టుకు నీళ్లు పెట్టకూడదంటే అసలు నీరు లేకుండా ప్రపంచం ఈ యూనివర్స్లో ఏ ప్రాణి బతకదు. Water is a must. అయితే వాటర్ is must అంటే సాయిల్లో మాయిశ్చర్ కండిషన్స్ ఉండక ఉండ చోట్ల పెట్టవలసిన. ఇప్పుడు మన ఏరియా ఉంది, ఏలూరు ఏరియా, నూజివీడు ఏరియా, లేకపోతే జంగారెడ్డిగూడెం, చింతలపూడి ఏరియాలో ఇవన్నీ red soils with majority sand. Sand ఉండగానే మాయిశ్చర్ ఉంది గ్రౌండ్ లెవెల్లో. మాయిశ్చర్ లేనప్పుడు మీకు జనవరి నుంచి జూలై వరకు విపరీతమైన ఎండ, ఇసుకంతా వేడెక్కిపోయి చెట్లు హై మోర్టాలిటీ. మేము ఐదు వందల చెట్లు వేస్తే ఒకే సంవత్సరం ముప్పై చెట్లు పోయింది, పదేళ్ల చెట్లు. ఎందుకురా అంటే వాటర్ లేదు, వాటర్ పెట్టలో తెలియలే. మేము మరి డ్రిప్ ఉన్నా కూడా పాలేళ్ళు నీళ్ళు వెళ్తున్నాయి కదా అనేవాళ్ళు, మేము చూసుకోలేదు, చచ్చిపోయింది. నా అనుభవం ప్రకారం moisture, continuous moisture is a must. Continuous moisture ఉందా లేనిది రైతుగా నువ్వు గ్రహించుకుంటూ ఉండాలి. చెట్టు చివరలు ఎలా ఉన్నాయి, చిగుళ్ళు ఎన్ని వస్తున్నాయి, ఆకు సైజు ఎలా ఉంది, ఇది అసలు పెరుగుతుందా లేదా, గర్తు ఇంప్రూవ్ అవుతుందా లేదా, ఇది చూసుకుంటూ ఉండాలి. చూసుకోకుండా టేకు చెట్టులాగా వదిలేస్తే ఇది ఎందుకు, టోటల్ లాస్. తర్వాత sandalwood అగ్రికల్చర్లో sandalwood కి హోస్ట్ ప్లాంట్ ఉండాలి. ఇది సెమీ హెమీ పారాసైట్ అంటారు బోటనీలో. ఇది దాని అంతటి అది బతకలేదు, పక్క చెట్టుని పీక్కుని తింటూ బతుకుతుంది. నీటికి, న్యూట్రియంట్స్కి, మైక్రో న్యూట్రియంట్స్కి కూడా అది పక్క చెట్టు మీద ఆధారపడుతుంది. అయితే ప్రతి చెట్టుతోనూ దీనికి స్నేహం కుదరదు. ఒక రెండు మూడు వందల రకాల చెట్లు, గడ్డి వీటితో కుదురుతుంది. ఎలాగోలా అది కూడా అడ్జస్ట్ అవుతానే ట్రై చేస్తుంది. దీని మీద మీడియా, నర్సరీ వాళ్ళు, రైతులు ప్రాపగండా ఏంటంటే, ఇప్పుడు మనం ఇది ఉంది హోస్ట్ ప్లాంట్, ఒకడేమో నిమ్మేయమంటాడు, ఒకడేమో ములగేయమంటాడు, ఒకడేమో జామ వేయమంటాడు, ఒకడు అది అంటాడు, ఒకడు ఇది అంటాడు, అంతా ఆదాయం అంటాడు. పేపర్ వాళ్ళు రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, పది ఆ ప్రాంతాల్లో ఒక ఆవిడ నాగపూర్లో సీతాఫలం వేసి కోటి రూపాయలు తీసిందని ఎకరానికి, ఇంకొక ఆయన నిమ్మకాయ మీద అరకోటి తీసాడని, ఇలాంటి అవాకులు చవాకులు వల్ల తెలియదు, ప్ర రైతుకి రియాలిటీ తెలియదు. నేను ఓన్ వ్యవసాయం చేస్తూ sandalwood చెట్ల చుట్టూ రోజు తిరుగుతూ నిమ్మేసాం. నిమ్మేస్తే అది సరిగ్గా పూత కాత సమయానికి నాలుగేళ్లకి అది మామూలుగా అందమైన చెట్టు పూతతో కాకుండా అది వెర్రెక్కిన చెట్టులాగా కనపడుతుంది నిమ్మ చెట్టు. వెర్రెక్కింది ఎందుకంటే దాన్ని బలవంతా ఇది కంటిన్యూస్లీ సకింగ్, పక్కనున్న sandalwood ప్లాంట్స్ సక్ చేయటం వల్ల నిమ్మ చెట్టు నిమ్మ చెట్టు రూపంలో లేదు, అది ఒక పిచ్చ చెట్టులాగా ఉంది. ములగేసాం, అదే పరిస్థితి. సీతాఫలం వేసాం, అదే పరిస్థితి. ఒక మిలియా దువ్వి అంటే మలబార్ వేప వేసాం, అవి మట్టుకు అనర్గళంగా పెరిగినాయి. ఆరేళ్ల తర్వాత అమ్మేసాం. ఐదు ఎకరాలకు అరవై లక్షలు వచ్చింది. అంటే ఎకరానికి పన్నెండు పన్నెండు వేలు అరవై వేలు. ఐదు ఎకరాలకి అరవై వేలు వస్తే ఎకరానికి పన్నెండు వేలు, అదో పెద్ద లెక్కలేదు కాదు. అయినా కూడా ఈ సగం కట్ చేసి వదిలేసాం, ఎందుకంటే దుబ్బులుగా పెరుగుతూ బుషుల్లో పెరుగుతూ దాన్ని బెనిఫిట్ ఈ చెట్టుకు ఉండేదట. నా ఇరవై ఏళ్ళ అనుభవంలో నేను చెప్పేది ఏంటంటే, ఈ ఇప్పుడున్న రైతులకు కానీ భవిష్యత్తు రైతులకు కానీ ఈ హోస్ట్ ప్లాంట్ల వల్ల మీకు ఏదో ఆదాయం వస్తుంది, గొప్పోళ్ళు అవుతారు అనుకునేది పూర్తి భ్రమ. అది ఒక ములక్కాయ కూడా కాయలేదు. వంద ములగ చెట్లు వేస్తే ఒక చెట్టు కూడా ములక్కాయ కాయలేదు సరికదా, చెట్లు వంకరలు తిరిగిపోయి ములకాయలు కూడా గిర్రగా ఏదో మన పొట్లకాయలాగా గిరగిరా తిరిగిపోయి అక్కడక్కడ ములకాయ కాసింది కానీ కాయలే. నేను ఇరవై ఏళ్ళు ఒక రూపాయి వస్తువు ఈ హోస్ట్ ప్లాంట్ వల్ల అమ్మలేదు, అమ్మగలిగిన వాడిని చూడలేదు. కాబట్టి హోస్టులను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని మీద రైతు కొంచెం శ్రద్ధ వహించాలి. అదేంటంటే ఒక్కోసారి సింగిల్ హోస్ట్ పెట్టవచ్చు, మల్టిపుల్ హోస్ట్ పెట్టవచ్చు. వాటికి కూడా ఎరువు, మల్టిపుల్ హోస్ట్ ప్లాంట్కి ఎరువులు వేయాలి. ఎందుకంటే దానిలోంచి దీంట్లోకి ఫ్లో అవ్వాలి ఎనర్జీ. వైద్యం చేయాలి, పురుగులు నేరేస్తూ ఉండాలి, ఇంకేమైనా జబ్బులు ఉన్నా చూసుకుంటూ ఉండాలి. మాయిశ్చర్ కంట్రోల్ చేయాలంటే మనం మా ఏరియాలో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే డిసెంబర్ నుంచి జూన్ వరకు ఆరు నెలలు ఫస్ట్ ప్రతి నెల ఒక తడి పెట్టేవాళ్ళం. తర్వాత చెట్లు బాగా పెరిగి ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం ఆల్టర్నేట్ మంత్స్లో పెడుతున్నాం. అంటే ఆరు వారాలు, ఏడు వారాలు, ఎనిమిది వారాలకు ఒక తడి పెట్టి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. బాగుంది, బాగా పెరిగినాయి చెట్లు, బాగున్నాయి. ఇలా మీ ల్యాండ్ను బట్టి, మీ వాతావరణాన్ని బట్టి, మీ ఊళ్ళో ఎంత వేడి ఉంది, ఎంత వేడి లేదు, వర్షం ఏమైనా పడిందా లేదా, ఇటువంటి పరిస్థితులన్నీ అవగాహన చేసుకుంటూనే వ్యవసాయం చేయాలి. లేకపోతే ఆదాయాలు రావు, పోతే చెట్లు చచ్చిపోతాయి, మోర్టాలిటీ రేట్ వెరీ హై. తర్వాత ఇక్కడ మాకు బేసిక్గా మా తోటలో మెయిన్ ప్రాబ్లము ఈ గ్యానోడర్మా చాలా ఎక్కువ ఉంది ఇక్కడ బాబరాజుగూడెం విలేజ్లో. ఈ గ్యానోడర్మా వల్ల కొబ్బరి చెట్లు టెన్ పర్సెంట్ మోర్టాలిటీ పర్ యానం.
ఇప్పుడు ఇప్పుడు గ్రహిస్తున్నాం కోకో చెట్లు కూడా పోతున్నాయి గ్యానోడర్మా వల్ల. ఇప్పుడు మా సీనియర్ మోస్ట్ ఫ్రెండ్ కృష్ణారావు గారు మొన్న కాన్ఫరెన్స్లో చెప్పారు, sandalwood ప్లాంట్స్ కూడా గ్యానోడర్మా వల్ల పోతున్నాయి, చనిపోతున్నాయి. అంటే భూమిలో వైరస్. ఈ గ్యానోడర్మాను కంట్రోల్ చేయాలంటే టైకోడర్మా అనే బయోఫెర్టిలైజర్స్ కంటిన్యూస్గా పోయాలి. తర్వాత మేము వ్యవసాయంలో దీనికి ఆర్గానిక్, ఇది కెమికల్స్ని యాక్సెప్ట్ చేయదు. కెమికల్ ఫెర్టిలైజర్స్ కానీ వేసినట్టయితే ఆకు ముడతలు తిరిగిపోయి కొంచెం ఇబ్బంది పడుతుంది కాసేపు, అంటే దానికి దానికి మూర్ఛ వచ్చినట్టుగా అవుతుంది, మార్పులాగా. అది కొంచెం నీళ్లు పోస్తే సర్దుకుంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు దీనికి ఎరువులు వేయకూడదు వ్యవసాయంలో. ఆర్గానిక్ మెన్యూర్స్ వేయాలి. అంటే కౌ యూరిన్, కౌ డంగు, వర్మి. తర్వాత మేమైతే టొబాకో పౌడర్ కూడా వేసాము. టొబాకో పౌడర్ అంటే దుత్తలు ఉంటాయి కదా, ఆ దుత్తలు కూడా పొడి చేసేసాము. తర్వాత తెరగ పిండి, వేప పిండి ఇటువంటి వేస్తూ చేయాలి. చాలా చాలా ఇది కాస్ట్లీ వ్యవసాయం. తర్వాత ఇరవై సంవత్సరాలను పెంచందే ఇప్పుడు సైంటిస్టులు ఏం చెప్పారంటే మాకు పదిహేను పదహారేళ్లకే వచ్చేస్తుందండి, మెచ్యూర్ అవుతుందండి అన్నారు. ఎప్పితే అవలా పదిహేను పదహారేళ్లకే oil one percent one and half percent కూడా రాదు. అది పరిస్థితి. ట్వంటీ ఇయర్స్ దాటితేనే దానికి మెచ్యూరిటీ వస్తుంది నాన్ ట్రెడిషనల్ ఏరియాలో. తర్వాత ఈ రైతులు కలిసినప్పుడు ఇంకొక పాయింట్ కూడా ఉంది. ఇది నాన్ ట్రెడిషనల్ ఏరియాకి ట్రెడిషనల్ ఏరియాకి ఏంటి డిఫరెన్సు, ట్రెడిషనల్ ఏరియాలో నాన్ ట్రెడిషనల్ ఏరియాలో దాన్ని ఎందుకు చిన్న చూపు చూడాలి అని కారణం తెలియదు. కానీ ట్రెడిషనల్ ఏరియాలో వచ్చినటువంటి ఆయిల్ పర్సంటేజీ నాన్ ట్రెడిషనల్ ఏరియాలో రావట్లా, రాదు.